జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి మాటే నీలో జరుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన అమలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు, రాస్తున్నారు. ఆ బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే యవన బిడ్డలు తొట్టెళ్ళిపోతున్నారు, తల్లిదండ్రుల మాటలు లోబడకుండా మరి ఎంతో లోకంలో జీవిస్తున్నారు యవన బిడ్డలు. ప్రతి యవనస్తురాల కోసం, యవనస్తుడి కోసం ప్రార్థనలు చేయండి. ప్రతి ఒక్కరు ప్రయాణాల కోసం కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకగా సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 14, 15 వచనాలండి. చూడండి. ఆయన్ని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనుడే. మనం ఏది అడిగినను మన మనవి ఆయన ఆలకించునని మనం ఎరుగును వెడల ఆయన మనం ఏమి అయితే ఏడుకున్నామో, అంటే ఏదైతే అడిగినామో అవన్నీ మనం కలిగి ఉన్నామని, పొందుకున్నామని, అంటే మనకి కలుగునని వెరుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీరు ఒకసారి మళ్ళీ చదవండి, నాకు ఇక్కడ నోరు తిరగలేదు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా, మన ధైర్యం ఏంటంటే ఆయన్ని నమ్మడం వల్ల, ఆయన్ని మనం విశ్వసించడం వల్ల. అంతేకాదు, ఆయన్ని మనం ఏది అడిగినా మన మనవి ఆలకిస్తున్నారని, ఆలకించడమే కాదు అవి మన వెడల చేస్తున్నారని నీవు నమ్ము అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. అయితే దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ చెప్తున్న మాటలు, మీరు ఎవరైనప్పటికీ మాటలు వింటున్నది నాకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు ఈ మాట మీకు ఎవరికి అందచేయాలన్నది. అయితే దేవుడు సూటిగా మీతో చెప్తున్నాడు, నువ్వు దేని విషయంలో ఆయన గోజాడుతూ ప్రార్థిస్తూ ఉన్నావో దాని విషయంలో పదే పచ్చాలు నీకు నడిపింపొచ్చి పదే పచ్చాలు ఆయన అడుగుతూ ఉన్నావేమో. అయితే దేవుడు నీతో చెప్తున్నాడు కదా ఈరోజు, నువ్వు అడిగేది దేవుడి చిత్తానుసారంగా అయితే అది అయిందనుకో, అది నీకు సమాధానంగా ఉంటుంది, కలవర పెట్టనివ్వదు.
దేవుడు వద్దన్నది నువ్వు అడుగుతూ ఉన్నావంటే చాలా కలవరపడుతుంది, ఆందోళనగా ఉంటుంది, హృదయంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, కుంగుదల ఎన్నో గజిబిజిగా ఉంటాయి. అది దేవుడి చిత్తానుసారంగా నువ్వు అడిగావంటే నెమ్మది పొందుకుంటావు, ప్రభుయే చూసుకుంటాడు, ఆయనే కార్యం చేస్తాడు అన్న ధీమా నీకు ఉంటుంది. పదే పచ్చార్లు దాని విషయంలో గోజాడుకోవాల్సిన అంత అవసరం ఉండదు. అంతేకాదు సందేశించి పడవలసిన పని కూడా ఉండదు. నువ్వు విశ్వసించావా ఆ కార్యం జరుగుతుంది. కానీ ఒకటి షరత, దేవుడు నీకు ధైర్యం ఏది అంటే ఆయనే. నువ్వు ఏది అడిగినా ఇస్తానన్నాడంటే ఆయనే ఇస్తాడు. కానీ ఇచ్చేది ఆయన చిత్తానుసారంగా అడగాలని ఇక్కడ చెప్తున్నారు. షరత పెట్టారండి. మరి ఆయన ఇస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, కానీ ఆయన చిత్తం ఏంటో కనుక్కొని అడగాలి. చూడండి, మన పిల్లలు ఎక్కడికైనా సూపర్ మార్కెట్కి వెళ్తారు. మీ పిల్లలు ఏమో కానీ తెలియదు, కానీ నా జీవితంలో నేను స్వయంగా చూసి చెప్తున్నా. మేము సూపర్ మార్కెట్కి వెళ్ళాం, మా మనవడు నేను మా ఫ్యామిలీ వెళ్ళామండి. వెళ్తే వాడు అక్కడ బాలు బ్యాటు ఇంకా ఆడుకుని కొన్ని అడిగాడు. అన్నీ తీసాడు వాళ్ళ నాన్న. అదేంటి అదేంటి అంటున్నాను నేను, ఎందుకంటే నాకు తెలీదు వాడు అలాగ అడుగుతాడు, ఈ లాస్ట్ని క్యామప్ చేస్తారని. వాడు అడిగినవన్నీ బుట్టలు వేసేసుకున్నారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మా అల్లుడు గారు ఒక్కొక్కటి తీసి బయట ఎట్టేస్తున్నాడు. ఆడు చూడలేదు, ఆడు నేను బయటకు వచ్చాం. ఇంటికి వచ్చేదాకా కూడా పాపం వాడికి తెలీదు బ్యాట్ ఏది బాల్ ఏది, నేను ఇంకో కారు అడిగాను ఏది అని ఏడుపు మొదలెట్టాడు. ఏడ్చాడు, కొంచెంసేపు వదిలేశాడు. అంటే పిల్లలు అడుగుతారు, అది వాళ్ళు అడిగితే దాంట్లో ఎంత కష్టం అంటే వాళ్ళు అడుగుతారు, దాంట్లో ఎంత వాక్యానుసారంగా ఉంది అది ఇవ్వడానికి. వాడి కడుపుకి ఏదైనా అడిగారనుకో అన్నీ కొన్నారు, కానీ బ్యాట్లాట్లు ఇంకా ఇంకో కొన్ని కొన్ని ఆడుకుని అవన్నీ కూడా వాక్యానుసారం కాదు అని తల్లిదండ్రులకు తెలిసింది. కాబట్టి పిల్లలకి దాన్ని ఇవ్వలేదు. ఆడెక్కడ పేసి పెడతాడని కాముగా ఊరుకున్నారు. బయటికి దాటాక అవన్నీ లోనకెట్టేశారు. చూసారా, భౌతికమైన తల్లిదండ్రులే పిల్లల జాగ్రత్త, వాడి క్షేమము అన్నీ చూస్తున్నారు. మరి మన పరలోక తండ్రి అన్నీ అడిగేస్తాం మనం, కానీ అది దేవుడి చిత్తమో కాదో అని తెలుసుకోలేకపోతున్నాం. భౌతికమైన తల్లిదండ్రులే, మా అమ్మాయి మా అల్లుడు భౌతికమైన తల్లిదండ్రులే మా మనవడిని బట్టి కదండి. కానీ వాణ్ణి సృష్టించిన వాడు తండ్రి గొప్పవాడండి. హల్లెలూయా. ఏది కావాలో అది సమకూరుస్తారు. అందుకే మరి మన పిల్లలకు కూడా ఏదైనా బయటికి తీసుకెళ్ళినప్పుడు మీరు కూడా చూడండి, పిల్లలు కొట్ల దగ్గరికి వెళ్తే చాలా అడిగేస్తారు, కానీ వాడికి ఏది మేలో అదే కొంటారు కదా. అలాగే మనం కూడా దేవుని చాలా అడిగేస్తాం, అడిగినవి పొందుకోలేం. ఎందుకు? అది మనకు మేలు కాదు, కీడు వస్తుందని దేవుడికి తెలుసు, అనారోగ్యం వస్తుందని తెలుసు, దానివల్ల మనం చాలా కోల్పోతామని తెలుసు. అందుకే దానికి జవాబు రాదు మనకి. ఆయన చిత్తానుసారంగా కనిపెట్టి నువ్వు ప్రార్థించి చూడు, గొప్ప విజయం చూస్తావు, గొప్ప సంతోషాన్ని నువ్వు చూస్తావు. హలే, నీ ఆత్మలో నువ్వు విశ్వాసం పొందు. నీ ఆత్మలో నువ్వు విశ్వాసంతో నువ్వు అడిగితే, దేవుడి చిత్తానుసారంగా అడిగితే, ఆయన నీతో చెప్పిన మాట విను. ఆయన నువ్వు అడిగింది ఆయన జరుగును అనే స్వరం నీకు వినిపిస్తాడు. అది అవును అన్న సమాధానం నీకు ఇస్తాడు. దేవుడి చిత్తం ఆయన వాక్యంలో స్పష్టంగా మనకు తెలుస్తుందండి. చదవండి ఆయన గంధాలు, ఆయన గంధం చదవండి. ఆయన మనకి ఇచ్చాడు. ఆయన చిత్తం ఏంటో ఎలా అడగాలో బయలుపరుస్తూ ఉన్నాడండి ఆయన జీవం గంధంలో మనకి. ఆయన నీకు సమృద్ధిని, మంచి ఆరోగ్యం కలగాలని ఆయన కోరుకుంటున్నాడు. అంతేకాదు, ఆయన దయాకిరీటం నీకు ధరించాలని. లేకపోతే నువ్వు అప్పు ఇచ్చేవాడిగా ఉన్నావేమో, కానీ లేదు లేదు, అప్పు తీసుకునేవాడిగా ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను అప్పు ఇచ్చేవాడిగా నిలబెట్టాలని అనుకుంటున్నాడు. ఎదటి వాళ్ళ సహాయం కొరకు నువ్వు కోరుకుంటూ ఉన్నావేమో, లేదు, దేవుడు అదే అంటున్నాడు, నువ్వు అనేక వరకు సహాయం చేసే వరకు సిద్ధపరచాలని అనుకుంటున్నాడు ఆయన. అది మేలు కదా, ఆయన అనుకున్నట్టుగా నువ్వు జీవించడం మంచిది కదా. ఆయన అనుకున్నట్టుగా నువ్వు జీవిస్తే అది మంచిది కదా. ఆయన మరొకటి చెప్పారు, నీ పిల్లలు శక్తిమంతులవుతారని. అంతేకాదు, నీకు విరోధంగా ఏ ఆయుధం రూపించినా వర్ధిల్లదని కూడా చెప్పారు ఆయన. ఆయన మరొక మాట చెప్పారు ఇక్కడ, ఏమనంటే నీ పిల్లలు దేశంలో శక్తిమంతులు అవుతారని, నీకు విరోధంగా ఏ ఆయుధము రూపించినా అది వర్ధిల్లదని కూడా చెప్పారు. మరియు నువ్వు తాకిన ప్రతీదిని, అంటే నువ్వు ఏది తాకినా అది విజయవంతంగా అవుతుందని కూడా చెప్తున్నారు. నువ్వు తినే ఆహారం కూడా నీకు హాని చేయాలని చూసినా అది నీకు శక్తినిస్తుందని కూడా ఆయన చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. ఆయన ప్రతీది నీకు, అంతేకాదు కోదండ నీకు ఇస్తానని, మరియు బోతుకు పతిగా కోదండను ఆయన మళ్ళా నీకు పూర్ణ స్థితి రెండంతలుగా దీవిస్తానని చెప్పారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ జీవగ్రంథంలో ఉన్న వాగ్దానాలండి. ఈ వాగ్దానాలు పెట్టి నువ్వు ప్రార్థించు. ఆయన చిత్తానుసారం ఏంటంటే ఇయ్యే. ఆయన చిత్తానుసారంగా నువ్వు అడుగు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు. అత్యాశలు పోయి అడగొద్దు, నష్టాన్ని పాలవుతావు. కాబట్టి ఈ వాగ్దానాలు పెట్టి ప్రార్థించు. ప్రభా, ఈ వాగ్దానం చెప్పు, ఇదిగో నేను తీసుకోను, నువ్వు నాలో నెరవేర్చు అని పట్టుదలతో ప్రార్థించు. విజయాన్ని నీవు చూస్తావు. హల్లెలూయా. ఇప్పటికే నీ జీవితంలో ఈ వాగ్దానాలు చాలా నెరవేరినాయి అని కూడా నువ్వు నమ్మాలి. జరిగిన వాగ్దానాలను పెట్టి తల పోసుకుంటే ఆయన అధికంగా స్తుతించాలి. అంతేకాదు, వీటి విషయంలో నువ్వు అధికంగా ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు కలిగి నువ్వు ఉండాలి. మరి మొదట తెస్సలోని పత్రిక చూడండి, ఇక్కడ మొదటి తెస్సలోని పత్రిక 5వ అధ్యాయం 16 నుంచి 18 దాకా చూడండి. అదే నీ జీవితంలో దేవుడి చిత్తం అవుతుందండి. హల్లెలూయా. చదవండి మీరు ఆ మాటలు బట్టి. ప్రియ సహోదర సహోదరాల, ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఏది నువ్వు విరోధంగా దేవుడికి అడుగుతూ ఉన్నావేమో, ఆయన చిత్తం ఏంటో కనుక్కో. ఈ జీవగ్రంథం చదువుతూ ఉండు. ఇందా నేను చెప్పిన మాటలు కూడా ఒకసారి బైబిల్లో ఉన్నాయో లేవో కూడా చూడండి. అవి మీరు అడగండి, పొందుకుంటారు. అంటే మనం చాలామంది భవిష్యత్తు కాలం కోసం చూస్తారు. నేడు మందకు ఉందో లేదో కూడా తెలీదు, రేపు మంద కాదు, ఈ క్షణమే మంది. ఈ క్షణం ఏంటన్నది ప్రభువుకు అప్పచెప్పను. అందుకే చూడండి, శిష్యులకి ప్రార్థన నేర్పించినప్పుడు కూడా ఎప్పుడో భవిష్యత్ కాలం కోసం అడగమని చెప్పలేదు. అక్కడ ఏ నాటిది ఆ నాటిది అక్కడ చెప్పాడు కదండి. ఈ దినం మా దిన ఆహారం, మా ప్రయ అన్నీ అక్కడ ఉంటే చూడండి. శిష్యులకి ప్రార్థన నేర్పించిన దాంట్లో ఆయన మా దినం ఆహారం దయచే, మా వెడల తప్పు చేసిన వారు మేము క్షమించిన ప్రకారంగా మమ్మల్ని మీరు క్షమించండి అన్నీ ఉంటాయి. అన్నీ ఎప్పటికప్పుడే మాట, అంతే తప్ప భవిష్యత్తు కాలం కోసం కాదు. అది నీకు కావాలనుకుంటే ఆయన ఇస్తాడు, ఏదో రూపంగా నువ్వు అడగకుండానే నీకు అన్నీ సమకూరుస్తాడు. గృహమే కాదు, మరి నీకు కావాల్సిన వాహనాలే కాదు, మరి ఇంకేదన్నా సరే నీకు సమకూరుస్తాడు. మొదటగా నీ పిల్లలకి, నీ కుటుంబం కొరకు, నెమ్మది కొరకు, సమాధానం కొరకు, ఆరోగ్యం కొరకు ఆయన నీకు ఇస్తూ ఉంటాడు. ఆయన పొందుకొని ఆయన స్తుతిస్తూ ఆయనలో సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.